Madhavi Latha back to బుల్లితెర. రవిబాబు డైరెక్షన్లో తీసిన సినిమా నచ్చావులే. అయితే ఈ సినిమాతో కథానాయికగా ఎంట్రీ ఇచ్చింది మాధవీలత. మరి తన తొలి చిత్రంతో అందరి దృష్టిని ఆకర్షించింది ఆమె. ఇక దాంతో వరుసగా అవకాశాలు వచ్చాయి. నానితో కలిసి స్నేహితుడా సినిమాలో నటించింది. కానీ అది హిట్ అయ్యుంటే ఆమె కెరియర్ మరోలా ఉండేది. ఆ సినిమా బాక్సాఫీస్ను ప్రభావితం చేయలేకపోయింది. ఇక తరువాత మాధవీలతకి అప్పుడప్పుడు అవకాశాలు వచ్చాయి. కానీ ఆమెకు ఏ సినిమా సక్సెస్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఆమె బుల్లితెరపై నటించేందుకు సిద్ధమవుతుంది. ఓ ప్రముఖ టీవీ ఛానల్ మాధవీలతతో సంప్రదింపులు జరుపుకుంది అని సమాచారం. కానీ ఆమెకు బుల్లితెర కొత్తేమీ కాదు. మాధవీలత ఈటీవీలో మొదట anchor గా చేసేది. అక్కడ madhavi ని చూసి రవిబాబు కథానాయికగా ఎంచుకున్నాడు. ఇక heroine గా చేసిన సినిమానే సక్సెస్ కావడంతో ఆమె దుమ్ము దులుపుతుంది అని అందరూ ఊహించారు. కానీ వ్యవహారం కాస్త రివర్స్ అయింది మరి. అయితే ఈ మధ్యకాలంలో మాధవీలతకి అవకాశాలేమీ రాలేదు. అందుకే మళ్ళీ మాధవీలత బ్యాక్ టు బుల్లితెర అంటూ టీవీల్లో నటించేందుకు సిద్ధమవుతుంది. అయితే ఇక బుల్లితెర కూడా జీవితాల్ని మారుస్తుంది. రష్మి, అనసూయ లాంటి యాంకర్లను బుల్లితెరతోనే పాపులారిటీ సాధించారు. మరి ఆ గుర్తింపుతోనే ఇప్పుడు ఈ ఇద్దరు వెండితెరపై సందడి చేస్తున్నారు. అయితే madhavi ఆ భావనతోనే మళ్ళీ బుల్లితెరపైకి వస్తున్నట్లు తెలుస్తుంది. మరి మాధవీలత రష్మి, అనసూయలా సందడి చేస్తుందో లేదో చూడాలి.
స్వాతి ఇంకో సినిమా చేయలేదు. మధ్యలో ఒక ఛాన్స్ వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది ఈ colours beauty. Tollywood latest super hit Ekkadiki Pothavu చిన్నవాడాలో స్వాతి కీలకమైన పాత్ర పోషించాల్సిందట. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే అమల పాత్రను ముందు స్వాతి.